మనం కోరే కోరికలు ఇలాగే ఉంటాయి. అలాగే రావణాసురుడు కూడా మారీచుడి దగ్గరికి వెళ్ళి మాయలేడి కింద నువ్వు విహరించి మిగిలింది నేను చూసుకుంటా అన్నట్టు. మారీచుడికి ఇష్టం లేదు, ఎందుకంటే రామ బాణం వాడిని కొన్ని శతయోజనాల దూరంలో కొట్టింది. ప్రాణంతో బతికానయ్యా, ఈ బాణం తగిన నేను ఇప్పుడు ప్రాణం పోవడం ఖాయమంటే రావణాసురుడు అన్నాడు, ఆయన చంపుతాడో లేదో తెలియదు కానీ నేను చెప్పినట్టు చేయకపోతే నేను చంపేస్తా అన్నాడు. అప్పుడు వాడికి అనిపించింది, చెయ్యకుండా ఈ దుర్మార్గుడి చేతుల్లో చావడం కంటే చేసి ఆయన చేతుల్లో చావడం మంచిది, జయ విజయులాగా కనీసం మంచి మరణం ఏమైనా వస్తుంది అనుకుంటూ ఒక్క మాట అనుకున్నట్టు. మనిషి ఒక జీవి లక్షణం ఎలా ఉంటుందంటే విశ్వనాథ గారు చెబుతారు, అసలు బుద్ధి వచ్చి రాని ఎట్టు నుండు అంటారు. ఒక జీవికి బుద్ధి వచ్చి రాకుండా ఉంటారట. మనకు ఒకసారి బుద్ధి వచ్చింది అనుకున్నాం, చేసిన మనకి ఇంకెప్పుడు చేయకూడదు ఇంకెప్పుడు చేయకూడదు అనుకుంటా, మళ్ళీ ఇంకో కేసు తగలగానే మళ్ళీ మొదలు, అది వేరే ఇది వేరే అంటూ షుగర్ పేషెంట్ లాగే బుద్ధి వద్దు వద్దు అని కూడా మళ్ళీ తినేయడం, ఓ బెళ్ళ వేసుకోవడం, బుద్ధి చాపల్యం. అందుకే రాముడిని అంటాడు వాడు, ఏమిటో ఈ రాముడు అనే జీవుడు ఈయనకి బుద్ధి వచ్చిందో రాదో నాకు అర్థం కావట్లా, ఆ దెబ్బ ఏదో గట్టిగా వేస్తే పోయేవాడిని కదా, అప్పుడే మా అమ్మతో పాటు మా అన్నయ్యతో పాటు ముగ్గురం కలిసి ఓ చోటే ఉండేవాళ్ళం, నన్నెందుకో బతికించాడు అనవసరంగా ఇప్పుడు చంపడానికి. అంటే కథ అలా జరగవలసి ఉన్నప్పుడు ఖచ్చితంగా రాముడు కాదు భీముడు కాదు ఎవరు సంకల్పించినా అమ్మవారి సంకల్పం ప్రకారమే అన్నీ జరుగుతాయి. వీళ్ళంతా మానవుల కింద లెక్క. ఆ కథ అలా జరగాలి. మారీచుడు లేకపోతే మాయలేడు అలాగా. అందుకే మాయలేడి వేషం వేశాడు. వేసి ఆశ్రమం ముందు సంచరిస్తున్నట్ట. అక్కడ మహర్షులు ఉన్నారండి, వాళ్ళు చూసి కూడా చెప్పడం లేదు ఎవరు, వాళ్ళకి తెలుసు, దివ్య దృష్టి ఉంది ఒక్కొక్కడికి. ఏమిటి వీడు ఇలా తిరుగుతాడు ఇలా తిరుగుతాడు, ఏదో మాయలేడు మాయలేడు ఇదే చేస్తాడు, చెప్పచ్చుగా చెప్పరండి. లోకంలో మేధావులు అలాగే ఉంటారు. అందుకే మేధావులకు వాత వచ్చాడు విశ్వనాథ. తెలిసి కూడా పట్టించుకోం మనం సమాజంలో విషయాల్ని, మాట్లాడడానికే భయపడి చచ్చిపోతాం, మనకి ఎందుకు గొడవ, ఏమైపోతుంది నాలుగు ముక్కలు మాట్లాడితే. దుర్మార్గం మాట్లాడే వాళ్ళందరూ, తిట్లు మాట్లాడే వాళ్ళందరూ రోజు పత్రికల ముందు మాట్లాడుతూ ఉంటే రామాయణం గురించి గొప్పగా చెప్పడానికి నీకెందుకయ్యా భయం? సంస్కృతిని మెచ్చుకోవడానికి నీకెందుకు భయం? దుర్మార్గులను తిట్టడానికి నీకెందుకు భయం? ధైర్యంగా చేయాలి ఏ పని చేసినా. ఆ ధైర్యం లేని వాళ్ళ గురించి ఒక మాట అంటున్నాడు, తనకంటే నితరులైనను తనకంటే నితరులైనను మనకెందుకు లేయటం సుమానుట ఒకటి, తన దాకా వచ్చినప్పుడు తన దాకా వచ్చినప్పుడు మన కర్మము లేయటం సుమానుట ఒకటి. మేధావి జాతి ఎప్పుడు ఇలా ఉంటాడు బ్రాహ్మణులు అన్నాడు ఆయన కావ్యంలో. ఇప్పుడు మేధావులు అని చెప్పుకోవాలి మనం. మన వరకు రానంత వరకు మనం ఏం చేస్తాం, మనకెందుకులే పక్కింట్లో జరిగిందిగా, ఆ వీధిలో జరిగిందిగా, వాళ్ళకి ఇలాగే జరగాలి అని అంటాం. మన దాకా వచ్చా కూడా పట్టించుకో, మన కర్మ ఏనాడో చేశామమ్మా అందుకే ఇలా జరిగింది. మొత్తం మీద నువ్వేం ప్రయత్నం చేయవన్నమాట. ఆ ప్రయత్నహీనత అనేది మేధావుల్లో ఉంటుంది. మాట్లాడతానంతసేపు ప్రయత్నం చేయం, ఆ ప్రయత్నం కూడా చేయాలి, మాట్లాడడం కాదు. అందుకే తెలిసినా చెప్పనటువంటి మేధావి మహర్షులు ఉన్నారే, వాళ్ళ మీద ఓ బాణం విశ్వనాథ వేశాడు. రాముడు వేయకపోయినా సరే, మీకు తెలుసున్నా సరే చెప్పరా, అక్కడ చెప్పొద్దు, వాడు మాయేడు మారు వేషంలో ఉన్నాడని కాస్త జాగ్రత్త పడేవాళ్ళుగా. ఎందుకు మీ తపస్సులు, మనకెందుకులే మనకెందుకులే, మన ప్రపంచాన్ని వదిలేసిన వాళ్ళం, అటువంటి వాళ్ళు ఎందుకు చూశారు మరి పని లేక? చూసినప్పుడు ధర్మాన్ని చెప్పాలి.
చెప్పలేదని వాడు. అందుకని మహర్షులు కూడా అన్నాడు, మీరు ఎలాగే ఉంటారు, మీ తపస్సు మీరు చేసుకుంటారు, సీతాదేవిని ఎత్తుకుపోతే మీకే, అందుకే మీరు చెప్పరు అన్నాడు. ఆ మాయలేడు వచ్చి ఆశ్రమం ముందు సంచరిస్తోంది. విచిత్రంగా అది గడ్డి మెయ్యడం లేదు, మేసినట్టు నటిస్తోంది. లక్ష్మణుడు గమనించాడు. ఎందుకంటే పావు గడ్డిలో తిరుగుతూనే సమస్త జంతువుల వాసన గ్రహిస్తుంది. పావు లక్షణం అది, ఆయన గ్రహించాడు. అప్పటికే అమ్మవారు మోజు పడిపోయింది. చూసింది విపరీతమైనటువంటి మణులు మణులు దగదగ దగదగ మెరుస్తున్నాయి దాని శరీరంలో. మచ్చలు ఎంత చేస్తే మణులు కావు, దూరానికి మణుల్లా కనిపిస్తున్నాయి, మెరిసిపోతున్నాయి. ఈవిడ దృష్టి దాని మీద పడింది. చాపల్యం అంటారు దీన్ని. చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సిన సన్నివేశం ఇది. అమ్మవారి వంటి వ్యక్తి, ఆదిలక్ష్మీదేవి వంటి వ్యక్తి కూడా చాపల్యానికి లోనైతే 5 నిమిషాల్లో జీవితం తారుమారు తకరమారు. ఆ చాపల్యం స్త్రీ చాపల్యం కావచ్చు, పురుష చాపల్యం కావచ్చు, ఒక వస్తువు మీద మోహం కావచ్చు, ఒక పదవి మీద మోహం కావచ్చు, ఏదైనా సరే 5 నిమిషాల్లో నీ జీవితం తారుమారు. ఆవిడ వ్యామోహపడించి ఎంత అందంగా ఉంది, ఎంత అందంగా ఉంది, ఈ లేడీ మా ఇంట్లో ఉంటే బాగుండు, ఈ లేడీ మా ఇంట్లో ఉంటే బాగుండు, మా ఆశ్రమం ముందు ఉంటే బాగుండు అని అనుకుంటే లక్ష్మణుడు చెప్పాడు, అమ్మా మీరు అలాంటి చాపల్యాలు పెట్టుకోకూడదు. అది గడ్డి మేస్తున్నట్టు నటిస్తోంది కానీ మెయ్యడం లేదు. ఎందుకంటే మేస్తే మనం ఎదురు చెప్పుకున్నాం, కామరూపం బయటపడుతుంది, అన్నం తినేటప్పుడు బయటపడుతుంది. అది లేడీ కనుక గడ్డి వేస్తే మారీచుడు అవుతాడు. అందుకని అది మూతి దగ్గర పెట్టి పళ్ళతో కొరికినట్టు నటిస్తోంది, కొరకడం లేదు. దానికి తెలిసి ఆ విషయం బయటపడుతుంది. లక్ష్మణుడు గ్రహించాడు. ఎందుకంటే ఆయన దృష్టిలో ఈ మోహాలు లేవు, చాపల్యాలు లేవు. మోహములు చాపల్యములు లేని యోగి సత్యాన్ని గ్రహిస్తాడు. మోహంలో పడినవాడు తా మునిగింది గంగా, తావలసింది రంభ. ఇక వాడికి ఏం చెప్పినా తెలియదు. అందుకని సీతాదేవికి ఒక మోహం కలిగింది ఆ లేడీ మీద, ఎంత అందంగా ఉంది, ఎంత అందంగా ఉంది. అందుకని అంటే నీకేం తెలుసు లక్ష్మణ, పెళ్ళం కూడా దగ్గర లేదు. మళ్ళీ అదో మాట, ఇప్పుడు దగ్గర లేకుండా చేసింది వీళ్ళ గురించేగా. ఇప్పుడు ఆయన చేసిన త్యాగం ఒక స్వార్థమైంది, ఇక్కడ ఒక సరసం లేని లక్షణమైంది. మనం అందించుకుంటే అలాగే అంటాం. అందుకని అంటుంది విశ్వనాథ వారి సీత, వ్యామోహానికి ఏదైనా ఒక చాపల్యానికి లోనైతే స్త్రీలైనా పురుషులైనా ఎలా మాట్లాడతారయ్యా, ఆ లేడీ ఇంటి ముందు ఉంటే ఇంకా నాకేమి అక్కర్లా, ఇంకా నేనేం కోరను, అదొక్కటి చాలు నా బతుకు నాశనం కావడానికి. అంతేగా మరి చివరికి జరిగేది అదే బ్రాకెట్లో ఉంటుంది. అందుకని పిచ్చి పట్టింది అంతే. ముంగిటను దియున్న ఎడ మోహన దీప్తులు, ముంగిటను దియున్న ఎడ మోహన దీప్తులు, పర్ణశాల యందు కనిపించు చీకటులతో శత సూర్యుల ఓలే వైరమెలంగలలేడి. పర్ణశాల యందు కనిపించు చీకటులతో శత సూర్యుల ఓలే వైరమెలంగలలేడి. ఆ ప్రమిదలన్ నడుమోపగలేని ఓర్మితో, నడుమోపగలేని ఓర్మితో ఇంగుది నూనె పోయు శ్రమ, ఇంగుది నూనె పోయు శ్రమ ఇప్పుడు తగ్గినది ఏమి చెప్పుదు.
ఎంత అందమైన మాట అండి. ఆడవాళ్ళు ఏదైనా ఓ ఫ్రిడ్జ్ కానీ ఓ గ్రైండర్ కానీ ఓ ఖరీదైన వస్తువు కానీ కొనిపించాలంటే సరిగ్గా ఇలాగే మాట్లాడతారు. అది కొనకపోతే కొంపలు అంటుకుపోతాయి, అది ఉంటే నాకు ఇంకేమి అక్కర్లా అంటే ఇది తప్పనిసరి వస్తువు కింద. ముంగిట నద్దియున్న ఎడ మోహన దీప్తులు. ఆ లేడిని పర్ణశాల ముందు పెట్టండి. మీ అన్నదమ్ములు కోరుతున్న ఊరికే శాస్త్రాలు అనుమానాలు చర్చలు చేయొద్దు. ఏ భరతుడు వచ్చి రాజ్యం తీసుకోమని అనగానే చర్చ ఏమొద్దని చెప్పి చెప్పేశారుగా ఒక్కసారి, నేను లేడీ కొరగానే చర్చ ఎందుకు, చర్చ ఏమొద్దు, చర్య తీసుకోమని ఈ మాట చెప్పింది ఇక్కడ. నిజానికి ఇక్కడ చర్చ అవసరం. ఇది పెద్ద మాయ, ఇందులో పడకూడదంటే రసనాలుగు విషయాలు ఆలోచించాలి. అక్కడ వేరు, అది ధర్మం. కానీ ఎప్పుడు జీవితంలో గుర్తుపెట్టుకోవలసిన విషయం, సంసారంలోనైనా సమాజంలోనైనా సామ్రాజ్యంలోనైనా సమస్యకు ఒకటే కారణం, రెండు కారణాలు లేవు. ఇష్టానికి ధర్మానికి మధ్యలో జరిగే ఘర్షణే సమస్య. ఆవిడకి ఇష్టం మాయలేడి కావాలి, ధర్మం ఏమిటయా అది కోరకూడదు. కానీ మనస్సు కోరుతుంది, నా ఇష్టం జరగాలి, నా ఇష్టం జరగాలి అనడం కోసం కొన్ని కారణాలు మనం కల్పిస్తాం. అందుకే ఈ పద్యం రాశాడు విశ్వనాథ. ముంగిట నద్దియున్న ఎడ మోహన దీప్తులు. అది వచ్చి ఇక్కడ ఉంటే చాలు, ఎంత అందమో ఎంత కాంతో, ఇంకా లైట్లు అక్కర్లేదు, ట్యూబ్ లైట్లు, బ్లడ్ లైట్లు, ఫ్లడ్ లైట్లు అన్నీ తీసేయచ్చు. అంత సీన్ ఉందా అండి లేడీకి? ఇక్కడ ఆ లేడీ ఇంటి ముందు ఉండి మొత్తం ట్యూబ్ లైట్లు అన్ని ఆర్పేయించా, జరిగేదేనా? ఆవిడకి అలా అనిపించింది అంతే. ఆవిడ దృష్టి దాని మీద పడింది కాబట్టి ఆ వస్తువుని ఇంకా అధికంగా వర్ణిస్తారు. పర్ణశాల యందు కనిపించు చీకటులతో శత సూర్యుల ఓలె వైరమేలంగల లేడి. ఈ పర్ణశాల అంతా చీకటే. ఇంతవరకు 10 ఏళ్లలో ఆ పర్ణశాలలో చీకటి కనపడాలి. ఎందుకని ఇంటికి దీపం ఇల్లాలు, ఈవిడుండగా చీకటి ఎందుకు ఉంటుందండి అక్కడ? రాముడు ఎన్నోసార్లు అంటే ఏదో అలాగే అంటారు మీరు అని లోపల సంతోషించింది. ఇప్పుడు నువ్వు దీపం కాకుండా పోయావా? ఎందుకని మన బతుక్కో శాపం కావాలి ఇప్పుడు. అందుకని మన ఆలోచనలు మారాయి. ఇదివరకు ఏంది, ఇప్పుడు ఎందుకు కాదండి? ఇక్కడ ఈ లేడు ఉంటే చాలట. పర్ణశాలలో ఉండే చీకట్లన్నిటితో శత సూర్యుల ఓలె వైరమేలంగల లేడి, 100 మంది సూర్యుల కాంతితో సమానంగా ప్రకాశిస్తున్నాయి, కావాలంటే చూడండి అంటుంది. ఆవిడ కంటికి అలా కనపడుతుంది, లక్ష్మణుడి కంటికి అలా కనపడలా. ఆ 100 మచ్చల కింద కనపడ్డాయి, ఆ 100 లైట్ల కింద కనపడ్డాయి. ఈవిడికి ఏం చెబుతా ఉండే? అందుకే శంకరాచార్య స్వామి చెప్పారు, సృష్టిలో భేదం లేదు, నీ దృష్టిలో భేదం తప్ప. సృష్టి అంతా ఒకటే.